హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే చాలా మంచి ఒక ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నానండి. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్‌తో మాత్రమే వేసుకుంటున్నాననమాట. అదేంటంటే పచ్చి పాలు, రైస్ ఫ్లోర్ అనమాట. ఈ 2 కలిపి నేనైతే ఫేస్‌కి ప్యాక్ వేసుకుంటున్నాను. పచ్చి పాలతో పాలు కారే అందం మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి ఈ ప్యాక్ మీరు కూడా ట్రై చేయండి. మన ఫేస్ డ్రై అయిపోయి జీవం లేకుండా కనపడే ముఖం పాలలో ఉండే బయోటిన్ వల్ల ఫేస్ జీవం పోసుకొని నిగనిగలాడుతూ మంచి క్లెన్సర్ లాగా ఉపయోగపడుతుంది. డ్రై స్కిన్ పోతుంది. ఇంకా రైస్ ఫ్లోర్ కూడా కలిపి వాడటం వలన చర్మం మృదువుగా ఉండి ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. మనకి కనపడని మట్టి, మురికి మన ముఖంలో చాలా పేరుకొని పోయి ఉంటుందండి. మనం రోజు ఫేస్ వాష్ చేసినా కూడా మనకి తెలియకుండా ఫేస్‌లో అనేది ఇలాంటి మట్టి, డస్ట్ పార్టికల్స్ అయితే చాలా ఉంటాయి. అవి కూడా పూర్తిగా పోయి ముఖం నీట్‌గా కనిపిస్తుంది. ఇలా వాడటం వలన వీలైనంత వరకు బ్యూటీ పార్లర్‌కి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. వీక్లీ 2 టైమ్స్ ఇలా వాడాము అంటే మీ ముఖంలో డస్ట్ అంతా పోయి నీట్‌గా అందంగా మెరిసిపోతూ కనిపిస్తారు. చూసారా ఫేస్ ఎంత క్లియర్, క్లీన్ స్కిన్ కనిపిస్తుందో, చాలా బాగుంటుందండి. మన ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ఈ ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కసారి మా అమ్మాయికి నా మీద కోపం వచ్చిందనుకోండి, తను ఏమన్నా తినేటప్పుడు నేను కావాలనే ఇక్కడ ఇసికిస్తున్నానమాట. యాపిల్ తింటుంది. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా నేను షేర్ చేసుకున్నాను. సరదాగా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక అడుగుతున్నానని అలా గవిక్కన నోట్లో పెట్టేసుకుందనమాట. మామూలుగా నా మీద కోపం లేకపోతే అడిగడిగి తినిపించిద్ది. నా మీద ఎందుకో సీరియస్‌గా ఉంది అందుకని చెప్పేసి అలా చేసింది. ఫన్నీగా ఉందని చెప్పేసి మీతో షేర్ చేసుకుందామని అది కూడా ఆ క్లిప్ యాడ్ చేశానన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ చిలకడ దుంపలు అయితే ఉడకపెడుతున్నానండి, బాయిల్ చేస్తున్నాను. మామూలుగా చిలకడ దుంప నీళ్ళల్లో వేసి ఉడకపెడితే దానిలో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా స్టీమ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక గిన్నెలో చిలకడ దుంపలు ఇలా ముక్కలుగా కట్ చేసి బెల్లం వేసుకొని పైన ఇంకొక గిన్నెలో వాటర్ పోసి ఆ గిన్నె అయితే నేను ఈ కింద ఉన్న గిన్నె పైన పెట్టానన్నమాట. అలా పెట్టడం వల్ల ఆవిరి మొత్తం కిందకి దిగి చూడండి ఈ విధంగా అయితే బెల్లం కరిగి ముక్కలకి పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత బాగా కుక్ అయినాయో చూడండి. ఆవిరితో మాత్రమే ఉడికించాను. మన దగ్గర స్టీమర్ ఉందనుకోండి, స్టీమర్లో ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. స్టీమర్ లేని వాళ్ళైతే ఈ రకంగా అయితే చేసుకోవచ్చు. గిన్నెలో వాటర్ పోసేసి అది పైన పెట్టేసి ఎటు చుట్టూతు కూడా ఖాళీ లేకుండా ఆ గిన్నె పైన నీట్‌గా ఫిక్స్ అవ్వాలన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏదైనా సరే స్టీమ్‌తో ఉడకబెట్టుకొని తినేవి చాలా టేస్ట్ కూడా బాగుంటాయండి. బెల్లం ఎందుకు వేసాను అంటే కొంచెం తీయగా టేస్ట్‌గా ఉంటుందని చెప్పేసి అది కూడా వేసాననమాట. నెక్స్ట్ నేనైతే ఇక్కడ మా అమ్మాయి కోసం ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను మీషోలో. మేము ఆర్డర్ చేసిన తర్వాత ఎంతమంది సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన వాళ్ళు, అంతేకాకుండా celebrities ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ డ్రెస్ ఆర్డర్ చేశారనమాట. నేను ఆర్డర్ చేసిన తర్వాత చూశాను నేను వీడియోస్‌లో ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారోనండి. ఈ డ్రెస్ అంత బాగా నచ్చినట్లుంది నాకు. ఇది మా అమ్మాయి చూసి మా అమ్మాయికి నచ్చితే నేను ఆర్డర్ చేశాననమాట. చాలా అంటే చాలా బాగుందనుకుంటా అందరికీ, అందుకే చాలామందికి చూశానండి. వైట్ డ్రెస్ అనమాట. వైట్ డ్రెస్ మీద గ్రీన్ కలర్ అట్లా లీవ్స్ లాగా వచ్చి ఒక మంచి డీసెంట్ డిజైన్ తోటి చాలా అంటే చాలా బాగుంది. మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. తర్వాత నేను ఈ లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేశాను. డ్రెస్ ఎలా ఉందనేది మీకు నీట్గా మంచిగా కనిపిస్తుంది. వీడియోలో చూడండి. మీకు కూడా కావాలి అనుకుంటే కనుక మీషోలో అయితే అవైలబుల్గానే ఉండుంటుంది. చూసుకొని చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామందికి చూశానండి, ఇంతమంది వేసుకున్నారా అని చెప్పి ఆ వీడియో చూసినప్పుడల్లా ఓ మనం తీసుకున్న డ్రెస్ చాలామంది తీసుకున్నారు అనేసి అయితే అనుకున్నాను అనమాట. మంచి ప్రైస్కే వచ్చింది. చక్కగా టాప్ ప్యాంట్ వచ్చేసి మన లెగ్గింగ్ క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్లో వచ్చింది. చున్నీ అయితే చాలా బాగుందండి. అది ఏదో డోరానో ఏదో సంథింగ్ ఏదో అంటారు కదా ఆ క్లాత్, ఆ టైప్లో వచ్చిందనమాట. ఈ డ్రెస్కి అయితే అందం తీసుకొచ్చి పెట్టింది చున్నీయే అనమాట. చున్నీ వల్లే ఈ డ్రెస్కి అందం వచ్చింది. చున్నీ కూడా మంచి లెంత్లోనే వచ్చిందండి. మంచిగా సరిపోతుంది, మంచి డిజైన్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అందుకే ఇంతమంది తీసుకున్నారేమో అనిపించింది. లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను, మర్చిపోకుండా వీడియో మొత్తం చూస్తే ఈ డ్రెస్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. నేను త్వరగా డ్రెస్సెస్ని వాటిని ఆన్లైన్లో తీసుకోవాలంటే కొంచెం భయపడతానండి, ఎలా ఉంటాయో ఏమో అని. ఇదైతే పర్లేదన్నమాట. ఓ గుడ్ అని అయితే చెప్పలేను, కానీ మరీ వావ్ ఎక్సలెంట్ అన్ను క్లాత్ వైజ్గా, బట్ ఓకే వాడొచ్చు. మనం నార్మల్గా కాలేజ్ పిల్లలు కాలేజ్కి వేసుకు వెళ్ళటానికి, బయటికి వేసుకు వెళ్ళటానికి అట్లయితే వాడుకోవచ్చు అనమాట. లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. పిక్స్లో కూడా చాలా మంచిగా ఫొటోస్కి అయితే చాలా బాగా మంచిగా కనిపించింది అనమాట డ్రెస్ అయితే. ఇంకా ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మనకి సబ్స్క్రిప్షన్ పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుందన్నమాట. ఆ బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారు అంటే మీకు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకైతే ఆ వీడియో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా టసిల్స్ లాగా వచ్చినాయి అనమాట. ఇది చున్నీకి చెప్పాను కదా, చున్నీయే చాలా బాగా మంచి లుక్ తీసుకొచ్చి పెట్టిందండి. ఇట్లా వన్ సైడ్ వేసుకున్నా కూడా, ఇలా మడత పెట్టి పిన్ పెట్టుకున్నా కూడా, లేదా ఇలా వదిలేసినా కూడా మనం రకరకాలుగా ఈ చున్నీతోటి మనం అయితే డ్రెస్ని మంచిగా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది చూడండి, పిక్స్లో కూడా ఎంత బాగున్నాయో. మా అమ్మాయి వేసుకున్న తర్వాత పిక్స్ అయితే తీసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే ఉందన్నమాట డ్రెస్. నేను కొంచెం పెద్దగా పెట్టుకునేసరికి కొంచెం సైజు దాన్ని అయితే సైజ్ చేపించాము. ఇది friends, thank you for watching. Bye bye.